Hi friends, welcome back to my channel. నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాగి దోస చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ రాగులు తీసుకున్నాను. ఆ గ్లాసుతోనే సగానికి మినపప్పు తీసుకున్నాను. శనగపప్పు 2-3 స్పూన్స్ తీసుకున్నాను. మెంతులు 1 స్పూన్. గ్లాసులో సగానికి బియ్యం తీసుకున్నాను. అంతే, వీటిని మంచిగా మిక్స్ చేసి ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. రాగులలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి. అవి మంచిగా నానినాక మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా నానాలి. 3-4 అవర్స్ మంచిగా నానాలి. మనం నానాక నేను మిక్సీ పట్టుకున్నాను. చాలా మెత్తగా పట్టుకోవాలి. ప్రాసెస్ మొత్తం నేను సాయంత్రం చేసుకున్నాను. మార్నింగ్ వరకు చూడండి ఎలా వచ్చిందో. దోశల ప్యాటర్న్ ఇలా ఉంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఒక పెనం పెట్టుకొని అందులో హీట్ అయ్యాక నీళ్ళు చల్లి ఒక స్పూను పిండి పోసుకొని ఇలా అంటున్నాను. రాగులు చాలా హెల్త్కి మంచిది. కొంచెం నూనె చల్లుకోవాలి. అంతే, మనం దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకొని కాల్చుకోవడమే, అంతే ఈజీ. కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి. టమాటా చట్నీ అన్నా పల్లీ చట్నీ అన్నా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను మాత్రం టమాటా చట్నీ చేశాను. ఈ దోశలకైతే చట్నీ బాగుంటుంది అది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు రాగి దోస. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.